కావలి పట్టణంలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాల కార్యక్రమం జరిగింది. విద్యుత్ డివిజనల్ కార్యాలయం నుంచి ఈఈకేఎస్ బెనర్జీ ఆధ్వర్యంలో ఉదయగిరి రోడ్డులో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈఈ బెనర్జీ మాట్లాడారు. ప్రజలు విద్యుత్తుని పొదుపుగా వాడుకోవాలని కోరారు. DE Ravikumar, T Krishnamohan, M Ravichandra, Kavali పట్టణ EE Y Vasantharao, rural AE Srinivasa Reddy, Bogolu, Alluru, Dagadarthi, Vinjamuru ఏఈలు, విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
ఎస్పీడీసీఎల్ కావలి ఇంధన పొదుపు మీద ఇంధన పొదుపు వారోత్సవాలు నిర్వహిస్తున్నాం 14 నుంచి 20వ తేదీ వరకు. భావితరాలు ఇప్పుడు మన దగ్గర ఉన్న వనరులు వాళ్ళకు కూడా అందించాలి, అన్నీ మనమే ఖర్చు పెట్టేసుకొని వాడేసుకోకూడదని చెప్పని. ఆయిల్, బొగ్గు ఇలాంటివన్నీ అయిపోతాయి కాబట్టి భావితరాలకి విద్యుత్ ఎంత అవసరం ఇప్పుడు మనం గుర్తించాం కాబట్టి ఈ విద్యుత్ని భావితరాలు కూడా వాడుకునేదానికి ఉంచాలని చెప్పని ప్రకృతి వనరులైన సూర్యరశ్మితో విద్యుత్ వాడుకొని ఇవి శిలాజాలు ఇవన్నీ అలాగే ఎత్తిపెట్టి అందించాలని మనం పర్యావరణం రక్షించుకోవాలని చెప్పనేసి విద్యుత్తుకి మనకి ఎక్కువ బొగ్గు ఆధారిత ఉత్పత్తి కేంద్రాలు ఉన్నాయి. బొగ్గు వల్ల కాలుష్యం పెరుగుతూ ఉంది కాబట్టి కాలుష్యాన్ని తగ్గించేసి భావితరాలకి స్వచ్ఛమైన గాలి, ఆరోగ్యం ఉండేదానికి కృషి చేస్తూ సోలార్ వల్ల విద్యుత్ వాడుకొని పొదుపు చేసి భావితరాలకు కూడా మనం ఈ యొక్క ఇంధనాన్ని ఇవన్నీ అందించాలని కోరుకుంటూ ప్రజల వీళ్ళలో అవేర్నెస్ కలెక్ట్ చేయడానికి ఇంధన పొదుపు వారోత్సవం ప్రతి సంవత్సరం చేస్తాము, డిసెంబర్ 14 నుంచి 20 తేదీ వరకు. ఆ విధంగా కూడా ఈ సంవత్సరం దీన్ని నిర్వహిస్తున్నాము. ప్రజలకి అవగాహన కల్పించి విద్యుత్ పొదుపు చేసి వాళ్ళ డబ్బులు మిగలబెట్టుకోమని చెప్పనేసి పర్యావరణం కాపాడమని కోరుకుంటూ ఉన్నాం.
Christmas, new year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December 2 నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 offers, combo offers. 500 రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో 5 gifts, weekly draw TVS scooty, new year draw 1 couple Malaysia trip, bumper draw Tata Tiago XE, linen batik print 1350 రూపాయలు 50% ఆఫ్, కళ్యాణ పట్టు 19,998 రూపాయలు 50% ఆఫ్, ఆకృతి పట్టు 3000 50% ఆఫ్, కనకధార పట్టు 6,686 రూపాయలది 4,450 రూపాయలకే, కుర్తీ 399 రూపాయలకే 2 పీసెస్, పటియాలా సెట్ 899 రూపాయలకే 2 పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలకే 2 పీసెస్, లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ 3,299 రూపాయలకే 2 పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
CMR shopping mall Chandana brothers లో Christmas, New Year, Sankranti express sale December 2 నుండి. అంతులేని ఆఫర్స్, ఊహల కందని డిజైన్స్, ప్రపంచ స్థాయి ఫ్యాషన్ వస్త్ర శ్రేణి 99 రూపాయల నుండి అన్ని రకాల వస్త్రాలపై up to 50% off, 1+1, 1+2 combo ఆఫర్లు. 500 రూపాయల వస్త్రాలు, 5,000 రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక gift coupon. Daily draw, weekly draw, bumper draw. ఒకే కూపన్ పై మూడు డ్రాలు. Daily draw 5 gifts, weekly draw TVS scooty, new year draw couple కి Malaysia trip, bumper draw Tata Tiago XE, ఇంకా మరెన్నో పండుగ ఆఫర్లు. CMR shopping mall, Chandana brothers, Nellore.